నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు sixth May two thousand twenty five. ఈరోజు నిఫ్టీ మైనస్లో క్లోజ్ అయింది, eighty one points, twenty four thousand four hundred కన్నా కింద క్లోజ్ అయింది, twenty four thousand three eighty దగ్గర. ఓవరాల్గా సెక్టోరియల్గా చూస్తే అన్ని సెక్టార్స్ నష్టాల్లోనే క్లోజ్ అయ్యాయి, ఎక్సెప్ట్ ఆటో. ఆటో ఫ్లాట్గా క్లోజ్ అయిందని చెప్పొచ్చు, ఎందుకంటే zero point one seven percent పాజిటివ్గా క్లోజ్ అయింది. సో మిగిలిన సెక్టార్స్ అన్నీ కూడా నెగిటివ్లో. టాప్ లూజింగ్ సెక్టార్ అనుకుంటే నిఫ్టీ పిఎస్యు బ్యాంక్స్. గతంలో పిఎస్యు బ్యాంక్స్లో మంచి ర్యాలీస్ చూసాం, ఈరోజు బాగా డౌన్ అయ్యాయి. తర్వాత రియాలిటీ, ఎనర్జీ, మిగిలిన సెక్టార్స్ అన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో Hero MotoCorp, Bharti Airtel, Tata Steel, M and M, Hindustan Unilever, J S W Steel, Nestle, Eicher Motors ఇవన్నీ పాజిటివ్గా ఉంటే, నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది అదానీ ఎంటర్ప్రైజెస్, దాని తర్వాత Jio Financial Services, Eternal, Trent, S B I Life, H D F C Life, Cipla, Tata Motors, S B I, Adani Ports ఇవన్నీ కూడా నష్టాల్లో క్లోజ్ అయిన స్టాక్స్. నిఫ్టీకి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్, కొంచెం నారో రేంజ్లో ట్రేడ్ అవుతుంది. ఇది మనకి ఫ్రైడే జరిగిన trading range. So twenty four six hundred నుంచి almost twenty four one fifty two hundred level. So నిన్న ఈరోజు రెండు రోజులు కూడా ఇదే రేంజ్లో ట్రేడ్ అవుతుంది. కొంత రేంజ్ బౌండ్ trading లాగా కనపడుతుంది. సో మనకి రేంజ్ బ్రేక్అవుట్ కోసం చూడాలి మనం. అప్ సైడ్ బ్రేక్అవుట్ కావాలంటే ట్వంటీ ఫోర్ సిక్స్ హండ్రెడ్ని బ్రేక్ చేస్తే నెక్స్ట్ ఎయిట్ హండ్రెడ్ వరకు వెళ్తుంది. సో ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి ట్వంటీ ఫోర్ సిక్స్ హండ్రెడ్ దగ్గరే ఉంది. డౌన్ సైడ్లో ఈరోజు లోని కొంత టెక్నికల్ సపోర్ట్ ఉంది, వీక్లీ పివోట్ లెవెల్. దాని తర్వాత twenty four two seventy T line support, దానికన్నా కిందకు వస్తే twenty four zero four five. ఈ మూడు లెవెల్స్ కొంచెం సపోర్ట్లా ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా కొంత రేంజ్ బౌండ్ ఉండొచ్చు మార్కెట్లో. డౌన్ సైడ్లో మన కీ లెవెల్ చూస్తే twenty three thousand nine hundred దగ్గర ఉంది. Twenty three thousand nine hundred మన కీ లెవెల్. సో ఈ లెవెల్ కన్నా పైన ఉన్నాం కాబట్టి ఏదైనా షార్ప్ డిక్లైన్ వస్తే మనకి బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So నిఫ్టీతో compare చేస్తే బ్యాంక్ నిఫ్టీ ఈరోజు భారీగా పడింది అనుకోవచ్చు. Nifty zero point three three percent down అయితే బ్యాంక్ నిఫ్టీ మాత్రం one point one eight percent మైనస్లో close అయింది. అదే ఎగ్జాక్ట్లీ సపోర్ట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. Twenty four fifty four one eighty మనకి టెక్నికల్ సపోర్ట్ లెవెల్. సో దానికి దగ్గరలో ఆల్మోస్ట్ దాన్ని టెస్ట్ చేసి దానికి దగ్గరలో క్లోజ్ అయింది. ఇప్పుడు హైయర్ లెవెల్లో మనకి resistance point, first resistance fifty four seven hundred, తర్వాత ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ట్వంటీ, ఇవి రెండు మనకి రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్లో ఫిఫ్టీ ఫోర్ వన్ ఎయిటీని బ్రేక్ చేసి కిందకు వస్తే మాత్రం మన కీ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. Fifty three thousand six hundred and eighty మన కీ లెవెల్. సో ఈ లెవెల్ని టెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం ఈ లెవెల్ వరకు రావచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవాలి మనకి, ఎందుకంటే ఇక్కడ కీ లెవెల్తో పాటు దీనికి దగ్గరలోనే మనకి మంత్లీ పివోట్ లెవెల్ కూడా ఉంది. సో ఇది సపోర్ట్ లాగా ఉంటుంది రాబోయే రోజుల్లో. సో లెవెల్స్ చూసుకొని దీంట్లో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం Sensex లెవెల్స్ చూద్దాం. ఇది Sensex daily candle stick chart. ఇక్కడ మనకి ఈరోజు క్లోజింగ్ కొంచెం నెగిటివ్లోనే అయింది. ఈరోజు eighty thousand six hundred and forty దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ మనకి రేంజ్ సింపుల్ రేంజ్ చూస్తే eighty one thousand one sixty up side strong resistance point అది. డౌన్ సైడ్లో eighty thousand three forty weekly pivot level, దాని తర్వాత ఎయిటీ థౌసండ్ ఫార్టీ ఫైవ్. ఇవి రెండు మనకి సపోర్ట్ లెవెల్స్. అంటే ఒక ఒక జోన్ లాగా తీసుకోవచ్చు మనకి. ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ అనుకోవచ్చు. ఎయిటీ థౌసండ్ త్రీ ఫార్టీ నుంచి eighty thousand three hundred point zone ఇది ఎయిటీ థౌసండ్ ఫార్టీ. సో ఈ జోన్ బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం డౌన్ సైడ్కి రావచ్చు. Seventy nine thousand one fifty వరకు కూడా రావడానికి అవకాశం ఉంది. దీంట్లో కీ లెవెల్ చూస్తే మనకి seventy eight thousand eight hundred and fifty దగ్గర ఉంది key level. So key level కన్నా పైన ఉన్నాం కాబట్టి కొంచెం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం కొంచెం బేరిష్నెస్ రావచ్చు మార్కెట్లో. లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూద్దాం. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో చూస్తే twenty five stocks long buildup ఉంటే one hundred and fifty four stocks short బిల్డప్లో కనపడుతున్నాయి. సో లాంగ్ బిల్డప్లో టాప్లో ఉంది Yes Bank, eighteen eighteen rupees దగ్గర ట్రేడ్ అవుతుంది. One point zero seven percent price పెరిగింది. దాంతోపాటు twenty seven percent open interest పెరిగింది. తర్వాత Max Health, Biocon, Polycab, Bharti Airtel, United Spirits, తర్వాత Balkrishna Industries, Eicher Motors, Muthoot Finance, Dalmia Bharat ఇవన్నీ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ కూడా పెరిగిన స్టాక్స్ లాంగ్స్ బిల్డప్లో ఉన్నాయి. షార్ట్ బిల్డప్లో చూస్తే మనకి టాప్లో ఉంది Indian hotel. So Indian hotel ఈరోజు భారీగా డౌన్ అయింది, six point six three percent మైనస్లో close అయింది. తర్వాత చంబల్ ఫెర్టిలైజర్ కూడా మైనస్లో క్లోజ్ అయింది. తర్వాత Titagarh, Cummins India, C G Power, Bank of Baroda, C D S L, CAMS, S B I, Union Bank ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. దాంతోపాటుగా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉన్నాయి. సో వీటిలో కొంత షార్ట్స్ బిల్డ్ అవుతుంది. సో ఓవరాల్గా కొంచెం మార్కెట్ రేంజ్ బౌండ్ నుంచి నెగిటివ్ బయాస్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. మనం షార్ట్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఈ షార్ట్ బిల్డప్ అవుతున్న స్టాక్స్ని జాగ్రత్తగా స్టడీ చేసి వాటికి ప్రాపర్ టెక్నికల్ లెవెల్స్ పెట్టుకొని చార్ట్లో దాని ప్రకారం మనం ఒక షార్ట్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అయితే లెవెల్స్ స్ట్రిక్ట్గా టెక్నికల్ లెవెల్స్ చూసుకోవాలి, స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టాలి, మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ ప్రకారమే మనం ట్రేడ్ చేసుకోవాలి. రేపటి వీడియోలో ఇంకా కొంత డేటా అనాలిసిస్ చేసుకుందాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.